చిన్న పాపమే. ఇటీవల కాలంలో ఒక ఆయన రీసెర్చ్ చేశాడంట, పరిశీలన చేశాడంట. దేని మీద పరిశీలన చేశాడంటే జంతువుల మీద, పక్షుల మీద, దోమల మీద, ఈగల మీద పరిశీలన చేశాడంట. ఇలా దోమల మీద, ఈగల మీద, జంతువుల మీద పరిశీలన చేసి పరిశీలనలో చివరిగా ఆయన ఏం చెప్పాడంటే, ఈ సంవత్సరాంతంలో ఈ సంవత్సరాంతంలో పులికాటు వల్ల, అంటే పులి దెబ్బ వల్ల, పులి దాడి చేయడం వల్ల ఐదు వందల మంది చనిపోయారని చెప్పేసి ఆయన డిక్లేర్ చేశాడంట. తర్వాత సింహం దాడి చేయడం వల్ల వెయ్యి మంది చనిపోయారని చెప్పేసి ఆయన పరిశీలనలో తేల్చాడంట. ప్రపంచవ్యాప్తంగా పరిశీలన చేసి ఒక సంవత్సరంలో ఏ జంతువు వల్ల ఎంతమంది చనిపోతుందని చెప్పేసి పరిశీలన చేశాడంట. అలా గేదె వల్ల, సాయంకాలం చూడండి గేదెలు రోడ్డు మీద వస్తూ ఉంటాయి. కొంతమంది కుర్రోళ్ళు వేగంగా వెళ్ళి ఆ చీకట్లో కనబడతాం. ఆ చీకటి ఒకలా ఉంటుంది, గేదె ఒకలా ఉంటుంది. ఒక్కొక్కసారి నడిపేవాడు కూడా ఒకే రంగులో ఉంటాడు. నాకు పెట్టడు ఎలుగు తీస్తాం. అలా చనిపోయిన వాళ్ళు కూడా ఇంచుమించు రెండు వేల మంది ఉన్నారట. ఇలా లెక్క పెడుతూ లెక్క పెడుతూ చివరికి దోమ దగ్గరికి వచ్చాడంట. ఎవరి దగ్గరికి వచ్చాడంట? దోమ దగ్గరికి వచ్చాడంట. దోమ వల్ల, దోమ కాటేసి చనిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే పది లక్షల మంది ఉన్నారంట ప్రపంచవ్యాప్తంగా. ఒక సంవత్సరంలో దోమ కాటు వాళ్ళు చనిపోయిన ఎంతమంది అంట? పది లక్షల మంది. నేను అడుగుతున్నాను, దోమ ఎంత చెప్పండి? దోమ ఎంత? చిన్నది. చిన్న పాపమేనని మిన్నకుంటిని కొంచెం అగ్ని కాల్చును. చెప్పాలి పాడరాదా? అనువంత పాపమైన నను వంటని నీ వంటి పరిశుద్ధత నా ప్రభువా నాకీయవా. అనువంత పాపమైన చప్పట్లు కొడదాం. పరి.